ఏ ఊరు?
మరిపెడ బంగ్లా మండలం, ఆనేపురం గ్రామం,
ఓకే, మీ దాంట్లో ప్రాబ్లం ఏంది?
వెంకటతండ. చెట్లు వస్తున్నాయి తోటలో.
చెట్లు చచ్చిపోతున్నాయా? దానికోసం వచ్చినాను అనమాట.
దానికోసం వచ్చినాను.
సూకో మైక్రో క్లినిక్ మైక్రో 1 2 బాస్టన్. ఓకే, ఎన్ని చచ్చిపోతున్నాయి ఎకరానిలో?
ఎకరా ఇప్పుడు 20-30 చెట్లు ఉన్నాయి.
20-30 చెట్లు ఉన్నాయి. ఓకే,
అది పూర్తిగా పోతుందేమోనని.
ఓకే ఓకే, ఈ దీని మీద నమ్మకం మీద వచ్చినాం మేము.
నమ్మకంతో.
ఏ ఊరండి?
తీర్థాలు.
ఏంది దాంట్లో ప్రాబ్లం ఏంటండి?
తోట సత్తుడు ఒకటి ఉంది. దానివల్ల మా ఫ్రెండ్ ఒకరు వాడితే బాగా పనిచేసింది అన్నారు. అయితే ఈ మందులు వాడండి పలానా షాపు
అయితే ఏం చెప్పారండి?
వాళ్ళు తోటలో మదుల్లో ఏమని చెప్పారు. డ్రిప్ ఉంది మాకు, ఆ డ్రిప్పులో ఒక 20 లీటర్ల వాటర్లో కలిపి వదిలిపెట్టమన్నారు. తర్వాత మంచి పని చేస్తుంటే మా ఫ్రెండ్ ఒకడు వాడిండు, అందుకని చెప్తే వచ్చి తీసుకెళ్దామని వచ్చాము.
ఓకే ఓకే, మీ ఫ్రెండ్ వదిలిందండి?
వదిలినాను.
ఎట్లా ఉందంట?
ఆ రిజల్ట్ బాగుందండి.
రిజల్ట్ బాగుందంట. ఆగిపోయినాయంట చెట్లు, చచ్చుడు ఆగినాయంట.
అయిపోయినాయి. అయింది.
అందుకే మీరు వచ్చారు మరి తీసుకోవడానికి కోసం.
అవునవును.
తీర్థాలంటే ఎక్కడంటే
తీర్థాల ఖమ్మం రూరల్ మండలం, కూడలి తీర్థాలు అంటారు.
అదే పొడేలు పండుగ, పొడేలు తీర్థాలు అంటారు. ఓకే, అది చెట్లు విట్టు ప్రాబ్లం అన్నమాట.
అవును అవును.
కింద పూజ వచ్చేసి
ఏర్లో పీకినప్పుడు అక్కడ కొంచెం బూజు టైప్ వచ్చేసి తెల్లగా చచ్చిపోతున్నాయి. దానివల్ల
అదే మీ ఫ్రెండ్ భోజనం అనమాట.
అవునవును.
రైతులకు నమస్తే అండి, నేను వెంకటేష్ మాట్లాడతానండి. ఈ మైక్రో క్లినిక్ 1 2 వచ్చేసి సూకో వచ్చేసి దీంట్లో సూకోలో సల్ఫర్ కాపర్ ఉంటుంది. ఈ మైక్రో క్లినిక్ అనేది ఒక్కసారి చెట్టు కింద పోతే అది రక్త కణాలు తయారయ్యి ఆ చెడు వాటర్ని తర్వాత ఫంగస్ని మొత్తం తీసేసి ఆ చెట్టు అనేది మనకి వైరస్ అనేది కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అదేవిధంగా కార్బన్ ఇది మీది
మాది పోచారం,
పోచారం. ఎక్కడ పోచారం?
ఇల్లందు, ఇల్లందు మండలం, పోచారం తండ మాది.
ఇల్లు దగ్గర పోచారం తండ. ఓకే, మీ దాని ప్రాబ్లం ఏంది మిరప తోటలో?
ఈ ఎరుపులుడు ఉంది, చచ్చిపోతుంది.
చెట్లు చచ్చిపోతున్నాయి, విల్ట్ ప్రాబ్లం ఉంది. అంటే మొత్తం ఉన్నాయా, అక్కడక్కడ ఉన్నాయా?
అక్కడక్కడ ఉన్నాయి.
ఎన్ని చెట్లు పడుతున్నాయి మొత్తం ఎకరం మీద?
ఎకరం మీద ఒక 20-30 చెట్లు.
20-30 చెట్లు పడుతున్నాయి ఎకరంలో. దానికోసం వచ్చారు మీరు మందు కోసం.
అవును.
అయితే ఇప్పుడు ఏ ఊరండి మీది?
మాది ఇస్లా తండా, తిరుమల మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, మీ దాంట్లో ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లము తోట మొక్కలు సస్తున్నాయి సార్. మొక్కలు సస్తా అంటే మా దోస్తు ఇక్కడ కృషి అగ్రో సేవా ఏజెన్సీ కాడ పోయి మందు ఇస్తారు తీసుకురారి అంటే వచ్చాను. నా ఒక ఎకరం దాంట్లో 10 గుంటలు దాకా మొత్తం మీద 10 గుంటల దాకా ససినాయి.
అంతమంది మీ దోస్తు పోసిందా?
పోసిరు సార్, ఇది పోసిరు, ఇదే పోసిరు. మైక్రో క్లీన్ 2, మైక్రో క్లీన్ 1, ఈ సూకో ఇగో ఈ బయోస్టాన్ 3 ప్యాకెట్లు పోసిర్రు, మంచిగా కంట్రోల్ అయింది.
బావిస్తాను.
ఆయన నాకు చెప్పేసరికి నేను ఇక్కడ వచ్చాను సార్.
ఓకే ఓకే, ఎన్ని కేజీలు బెల్లం కలిపిండు?
4 కేజీలు కలిపిండ సార్.
అట్లా.
24 గంటలు నానించిండట. నానబెట్టిన తర్వాత 250 ml వాటర్లో మొత్తానికి తోట మొత్తం పోసిండట సార్. మొదల్లో పోసిండు, ఇక మంచిగా కంట్రోల్ అయింది. నాకు చెప్తే నేను వచ్చాను. లాస్ట్ ఇయర్ వేరే ఏదేదో పోసాను కానీ అవి ఏమి రిజల్ట్ కాని రాలేదు. ఈసారి మా దోస్తు పోస్తే మంచి కనబడితే వచ్చాను సార్.
ఓకే, నమస్తే అండి, నా పేరు వెంకటేష్ అండి. వచ్చేసి మాది Khammam Krushi agro seva agency. Already ఇలా దోస్తు అనేది తీసుకెళ్ళడం జరిగింది. మైక్రో క్లినిక్ 1, 2, సూకో, బావిస్టాను ఈ 4 రకాలు కలిపి వచ్చేసి బెల్లంలో 4 కిలో బెల్లం తీసుకొని ఈ 4 మొత్తం నీళ్ళలో కలిపి నైట్ నానబెట్టి మార్నింగ్ పూట చెట్టుకు 200 ml నుంచి పావు లీటరు ml ప్రతి చెట్టు చెట్టు పోసుకుంటూ పోవటం వల్ల చెట్లు అనేది 100% అనేది బతుకుతాయి అనమాట. 7 రోజులకు వాటర్ కట్టద్దు, మనకి 7 రోజులకు వాటర్ కట్టకుండా ఉండాలి. కొట్టకుండా ఉంటే ఆటోమేటిక్గా మన ఫంగస్ అనేది చనిపోతుంది అనమాట. ఈ ఫంగస్ అనేది ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు ఇంకో చెట్టుకి అట్లా వ్యాపించుకుంటూ పోతుంది. వాటర్ ఎక్కువ కట్టడం వల్ల ఎందుకు వస్తుందంటే వాటర్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, భూమిలో ప్రాబ్లం అవటం కానీ, మందులు ఎక్కువ వేయడం వల్ల కానీ ఈ ఫంగస్ అనేది విల్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ విల్ట్కి మాత్రమే ఈ మందు మాత్రం మస్తు పనిచేస్తుంది. ఆల్రెడీ మన పోయిన సంవత్సరం లాస్ట్ మినిట్లో వచ్చింది, ట్రైల్ వేసాం, చాలా మటుకు అన్ని చోట్ల బతికింది. దయచేసి ప్రతి ఒక్క రైతులు కూడా ఇది కొట్టుకోండి. కొంతమంది రైతులు, ఈ రైతు కూడా డబ్బాలు తీసుకొచ్చిండు. ఏ ఊరండి మీది? మాదాపురం. ఇటు చూపెట్టు. ఈ మాదాపురం రైతుకి డెమో ఇస్తారని చెప్పేసి అన్న డెమో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వాడు చచ్చిపోతున్న వచ్చిండు. ఒక 5 గుంటలకి ఇస్తాను డెమో, నేను చూసుకున్న తర్వాత మళ్ళీ వస్తాను. ఆ రైతు కూడా ఇచ్చిండు. అయితే బాటిల్ తెచ్చుకుంటు 2 బాటిల్ కూడా ఆ రైతుకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులు కూడా మన ఇవి మైక్రో క్లినిక్ 1, 2, హిమ్రిచ్, తర్వాత బావిస్తాను ఇవి అనేది మంచి మంచి మందు అండి. ప్రతి ఒక్కరు కూడా వేసుకొని చూడండి. కావాలంటే డెమోలు కూడా ఇస్తాను నేను, ప్రతి ఒక్క రైతు కూడా చూసుకోవచ్చు. మన వీడియో చూసిన అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి అండి. Thank you అండి. Thank you అన్న. కట్ చేయి, కట్ చేయి. ఏ ఊరండి మీది?
అది కూసుమంచి కోకెతండ అన్న.
కూసుమంచి కోకెతండ. ఏ విత్తనం పెట్టారు?
వేద 55.
యోధా
వేద 55 అన్న.
ఏదో 5555 పెట్టారు. ఓకే, ఒకసారి చెట్టు లేపి చూపెట్టండి ఎట్లా కాసింది కాబట్టి. చూడండి, మన కూసుమంచి మండలం రావడం జరిగింది, కోకితండ. చూడండి, ఆల్రెడీ చెట్టు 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 పెరుగుతుంది. కాయ చూడండి ఎలా పడ్డదో. ఏదో 5555 చూడండి ఎంత చిక్కగా పడ్డదో కాపు మాత్రమే, మామూలు లేదు కాపు. చూడండి చెట్టు చెట్టు పెరుగుతుంది, కాయ కాయే ఉంది, చిక్కటి కాపు. చూడండి ఎంత దగ్గర ఉందో కాపు మాత్రం మామూలు లేదు. ఈ చెట్టు కూడా ఉంచండి, ఈ చెట్టు ఉంచండి, ఆ చెట్టు ఉంచండి. చూడండి మళ్ళీ ఈ పక్కది ఉంచండి, ఇది కూడా రెండు చేతులతో పెట్టుకోండి, జోలి పెట్టుకుని తాళం చేయి, తాళం. ఆల్రెడీ కాయ కూడా మనకి వస్తుందన్నమాట. చూడండి ఇలా ఉంది తోట మాత్రాన. చూడండి కాయ కాయ పడుతుంది, చెట్టు చెట్టే పెరుగుతుంది ఆల్రెడీ. చూడండి చెట్టు చెట్టు కాయ కాయ వస్తుంది అనమాట.